Hello friends, good morning. ఇవాళ ఏకాదశి కదా, ఒక అన్నమాచార్య సంకీర్తన. ఇందులో నవరసాల గురించి వివరించబడ్డాయి. అవధరించగదవయ్య అన్ని రసములు, అవధరించగదవయ్య అన్ని రసములు, నీవు తివురుచూ నప్పెనిదే తేనెము విరసము, అవధరించగదవయ్య అన్ని రసములు. చెలియ చక్కదనాన శృంగార రసము, వెలయ బొమిదంకెనల వీరరసము. చెలియ చక్కదనాన శృంగార రసము, వెలయు బొమిదంకెనల వీరరసము. కలయు రతికాంక్షలను కరుణారసము, కలయు రతికాంక్షలను కరుణారసము, అలరు మైపుల కలను అద్భుత రసము, అవధరించగదవయ్య అన్ని రసములు. తరుణి సరసములను తగు హాస్యరసము, పరుషంపు విరహాన భయరసము. తరుణి సరసములను తగు హాస్యరసము, పరుషంపు విరహాన భయరసము. బెరయు నిబ్బరములను బీభత్సరసము, బెరయు నిబ్బరములను బీభత్సరసము, గరిమ మరుయుద్ధాన ఘనరౌద్రరసము, అవధరించగదవయ్య అన్ని రసములు. వనిత ఆనందముల ఒడి శాంతరసము, నునుపు మంతనములను నవరసంబులు. వనితానందముల ఒడి శాంతరసము, నునుపు మంతనములను నవరసంబులు. ఎనలేని శ్రీ వెంకటేశ నీతో కూడి, ఎనలేని శ్రీ వెంకటేశ నీతో కూడి దిన దిన వినోదాల తిరమాయ రసము అవధరించగదవయ్య అన్ని రసములు నీవు తివురుచూ నవ్వెనిదే తేనెము విరసము అవధరించగదవయ్య అన్ని రసములు.